వదలండి అమ్మగారు.
అసలు ఎడంకన్న అద్దం పగిలిపోవడంతో కత్తి కనపట్లే గానీ బెండకాయ బాగా కనిపిస్తోంది.
Up and down, up and down, roads are in the town.
నీ కర్మరా.
Hi dad.
Hi.
Punjabi సిక్కులా turban and dad?
ఇది ఆ సిక్కు కాదమ్మా, వేరే సిక్కు.
I see.
కర్మ కర్మ.
Up and down, up and down, roads are in the town. Anybody wants pizza?
No thanks.
Okay, okay. Up and down, up and down, roads are in the town.
ఏమిట్రా ఈ కర్మ? ఇలా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోకువైపోతాం.
అంతే మరి, వంట వరపు పనివాళ్ళ చేతి చేద్దామంటే మడి ఆచారం చదువుతాం.
అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు.
నాన్న, దానికి మాత్రం 100 చేతులున్నాయా? ఓ పక్కన బిజినెస్, ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడానికి.
ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్.
అది మంగళ షాప్ కాదు నాన్న, బ్యూటీ పార్లర్.
రేయ్, మరుగుదొడ్డుని ఇంగ్లీష్లో టాయిలెట్ అన్నా అది అదే.
నాన్న, ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది.
బిన్నా బిన్నా, ఇంకోసారి ఇలా వాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను. Take care.
Sorry madam.
It's okay, go.